Welcome back to ఈరోజు మా పిల్లలు బన్ రెస్టారెంట్కి తీసుకెళ్ళమ్మా అంటే నేను ఇంకా రెస్టారెంట్కి తీసుకెళ్ళానండి. ఇంకా గబగబా గబగబా వచ్చేసారు రెడీ అయిపోయి. మా పెద్ద ఆయన మాత్రం అంతగా రెడీ అవ్వరండి. కాకపోతే ఇంకా రెస్టారెంట్లో Arabic mandiki వచ్చాము. Arabic మండికి ఈ ఫుల్ మీల్స్ అంటే మా ముగ్గురికి కుదిరిద్దా అనుకున్నామండి. మేము హాఫ్ తీసుకున్నాం అనమాట. హాఫ్లో హాఫ్లో కాస్త మేము తినలేకపోయాము. అంటే నేను ఆ రోజు ఫాస్టింగ్ అనమాట. జస్ట్ అట్లా ప్లేట్ తీసుకొని షో కోసం. ఇంకా ఫుల్ మండీలో ప్రాన్ బిర్యానీ మేము ఆర్డర్ చేసామండి ఫస్ట్ ఫస్ట్గా. ప్రాన్ బిర్యానీ మాత్రం not bad, it's good అనమాట. ఫ్రైతో ఇచ్చాడు, గ్రేవీ ఇవ్వలేదు. వేరే గ్రేవీతో త్రీ టైప్స్ ఆఫ్ గ్రేవీస్ ఇచ్చాడనమాట. తర్వాత నెక్స్ట్ మేము ఫిష్తో అపోలో ఫిష్ ఇచ్చారండి మనకి స్నాక్గా. అపోలో ఫిష్ మాత్రం చాలా బాగుంది, టేస్ట్ వైజ్ సూపర్ సూపర్ ఉందనమాట. ఇంకా మా అబ్బాయి తినేసాడు. ఫుడ్ రెడీ అవటానికి టైం పట్టింది, అందుకనే ఇద్దరు ముగ్గురు స్నాప్లు వేసేసారని.